ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యవహారంలో తెలుగుదేశం పార్టీని సస్పెండ్ చేసిన ఐటీడీపీ మాజీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ని పోలీసులు రీసెంట్గా మంగళగిరి కోర్టులో హాజరుపరిచారు. దీంతో ఆయనకి కోర్టు రిమాండ్ కూడా విధించింది. ఇప్పటికే తెలుగుదేశం ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేసింది. వైఎస్ భారతి మీద చేసినటువంటి వ్యాఖ్యలకి chebrolu kiran సారీ చెప్పినా ఫలితం లేకుండా పోయింది. అయితే ఆయన అరెస్టు తర్వాత సీన్ నెమ్మది నెమ్మదిగా మారుతోంది. chebrolu kiran arrest తర్వాత పోలీసులు తరలించిన తీరు, ప్రెస్ మీట్లో మొహానికి నల్ల ముసుగు ధరించి ప్రవేశపెట్టడం వంటి కారణాలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టుల్లో సానుభూతి పెంచుతున్నట్టు తెలుస్తోంది. మొదట్లో chebrolu kiran వైఎస్ భారతి మీద చేసిన వ్యాఖ్యల మీద వైసీపీతో పాటు టీడీపీ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. కానీ పోలీసులు అతన్ని అరెస్ట్ చేశాక కోర్టుకు తరలించడం, నల్ల ముసుగు వంటివి వేయడం కారణాలతో ఇప్పుడు సొంత పార్టీలో కూడా అతని పట్ల సానుభూతి పెరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఎలా ఉన్నాయంటే వీళ్ళ ట్విట్టర్ పోస్టులు, సస్పెన్షన్ ఓకే, కేసులు పెట్టడం కూడా ఓకే, అరెస్ట్ కూడా ఓకే, కానీ ఇలా ఏదో మర్డరు మానభంగం చేసిన వాళ్ళ ఫేస్ మాస్క్ వేసి నిలబడడం కరెక్ట్ కాదు. ఆ కుర్రాడికి మతిస్థిమితం లేదు, ఏదో వీరావేశంలో యూట్యూబ్ వీడియో కోసం మాట్లాడుంటాడు, కొంచెం ఆలోచించండి, వైసీపీ కేడర్ ఇలా మాట్లాడిన వాళ్ళు చాలా మంది ఉంటారంటూ వ్యాఖ్యానించాడు ఒక వేణు అనే అతను. అలాగే టీడీపీ కోసం నిరంతరం పోరాడే కార్యకర్త కిరణ్ అన్నని ఈ విధంగా చూస్తాను అనుకోలేదు, అది కూడా మన గవర్నమెంట్లో. బాధ తప్ప మాటలు రావట్లేదు, సారీ కిరణ్ అన్న అంటూ ఇంకొకతను పోస్ట్ చేశాడు. వైసీపీలో బోరుగడ్డ, పోసాని వంటి నేతలు గతంలో చంద్రబాబు, లోకేష్ ఇతర టీడీపీ నేతల మీద చెలరైపోయినా వారికి ఇలా ముసుగులు వేయట్లేదా, తరలింపులో ట్రీట్మెంట్ వంటి విషయాల్లో పోలీసులు ఇంత కరెక్ట్గా వ్యవహరించలేదు. కానీ ఇప్పుడు chebrolu kiran విషయంలో కఠినంగా ఉన్నారని టీడీపీ సానుభూతి పరులు, పార్టీ నాయకులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. దీంతో ఈ వ్యవహారం ఆసక్తికరంగా మారింది. అయితే పోలీసులు chebrolu kiran విషయంలో ఇలా వ్యవహరించడం వెనక మరో కారణం కనిపిస్తోంది. ఇప్పటికే అతను పోలీస్ స్టేషన్ తరలించే క్రమంలో వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ దాడి చేసేందుకు ప్రయత్నించారు. అలాగే వైసీపీ కార్యకర్తలు chebrolu kiran కనిపిస్తే దాడికి సిద్ధంగా ఉన్నాం అంటున్నారు. దీంతో అతన్ని రక్షించడానికే ఇలా వ్యవహరిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇది టీడీపీలో వారికి మాత్రం వేరేలా కనిపిస్తుండడం విశేషం. ఈ రోజు కిరణ్ ని అరెస్ట్ చేసిన దానికన్నా మీడియా ముందు పెట్టిన విధానం నిరసనగా నేను టీడీపీని వదిలేస్తున్నా. బోరుగడ్డ గాడిని ఇలాగే మీడియా ముందు ముసుగేసి నించోబెట్టి నిలబెట్టారా? బోరుగడ్డకి పక్కేసి దిండేసి బిర్యానీ పెట్టారుగా, కిరణ్ బోరుగడ్డ కంటే ఎక్కువ మాట్లాడా, జీవితంలో టీడీపీకి ఓటు వేయను అంటూ ఇంకొకతను టీడీపీకి సంబంధించినటువంటి బ్యాడ్జ్ లేకపోతే మెంబర్షిప్ కార్డు ఉంటుంది, దాన్ని కాల్ చేస్తూ చేసినటువంటిది. అట్లాగే ఇంకో పక్క వైఎస్ భారత్కి సపోర్ట్గా వైఎస్ షర్మిల కూడా స్పందించినటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద ఉరి తీయాలంటూ ఆమె వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి. అయితే దీని మీద జగన్మోహన్ రెడ్డి తన సన్నిహిత వర్గాల్లో స్పందిస్తూ తన పట్ల రాజకీయంగా ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉన్నా తన వదిన విషయంలో ఎవరైనా ఇట్లా ప్రవర్తిస్తే షర్మిల ఊరుకునే రకం కాదని, షర్మిలకి తన వదిన అంటే చాలా ఇష్టమని, ఏ రకమైనటువంటి ఆస్తి గొడవలు పర్సనల్ గొడవలు ఉన్నా కూడా షర్మిల వైఎస్ భారతి విషయంలో ఎప్పుడు కూడా చాలా పాజిటివ్గా స్పందించేటువంటి వ్యక్తి అంటూ ఆమె వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. వైఎస్ షర్మిల రిప్లై ఇచ్చినటువంటి తీరు విషయంలో చాలా సంతోషంగా ఉన్నారు జగన్ అని తెలుస్తుంది.